పాడి పంటలతో తెలుగు రాష్ట్రాల ప్రజలు సంతోషంగా ఉండాలి: మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. పాడి పంటలతో రెండు రాష్ట్రాల ప్రజలు సంతోషంగా ఉండాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. నేడు నల్గొండ జిల్లా కేంద్రంలోని ఎన్జీ కళాశాల మైదానంలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి, సంతూర్, సెల్సియా, క్రాఫ్ట్ వారి పర్ఫెక్ట్, లక్ష్మీ ప్రసన్న 2K paints సంయుక్త ఆధ్వర్యంలో నిర్వహించిన ముత్యాల ముగ్గుల పోటీకి ముఖ్య అతిథిగా వారు హాజరై మాట్లాడుతూ, గత 25 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని ముందుగానే జిల్లా కేంద్రాల్లో ముగ్గుల పోటీలను అక్కా చెల్లెళ్లు, ఆడపడుచుల కోసం నిర్వహిస్తున్న ఏకైక ఛానల్, ఏకైక దినపత్రిక ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అని అన్నారు. పండుగ వాతావరణంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్న ఆంధ్రజ్యోతి ఎండీ వేమూరి రాధాకృష్ణకి శుభాకాంక్షలు తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్ని పండుగలకి ప్రోత్సాహం అందించడం జరుగుతుందని, ఇలాంటి కార్యక్రమాలను తనతో పాటు ప్రభుత్వం ప్రోత్సహిస్తుందని అన్నారు. ఏబిఎన్తో పాటు ఆంధ్రజ్యోతి దినపత్రిక ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి పథకాలని ప్రతిరోజు ప్రచురిస్తూ ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తుందని అన్నారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ, సంక్రాంతి పండుగకి ఒక్కో ప్రాంతంలో ఒక్కో పేరు ఉంటుందని, భోగి, పొంగల్ ఏదైనప్పటికీ దాని వెనుక ఉన్న సందర్భం మాత్రం ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండడమే అని అన్నారు. బాలికలు, యువతులు ఉన్నత చదువులను చదివి జిల్లాకి మంచి పేరు తీసుకురావాలని అన్నారు. పోటీలో విజేతలైన వారికి ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులను అందజేశారు. అలాగే ఈ ముగ్గుల పోటీకి న్యాయ నిర్ణేతలుగా బి అరుణ, సిహెచ్ అరుణ, జానకి వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రజ్యోతి నల్గొండ unit branch manager Dasari Chandrasekhar, bureau incharge Chella Sambasivareddy, municipal chairman Burri Srinivasa Reddy, Congress party పట్టణ అధ్యక్షులు Gummula Mohan Reddy, Lakshmi Prasanna 2K paints proprietor Narendas Saidubabu, Nalgonda unit edition incharge Boddu Kalyan, Nageswararao, ABN ప్రతినిధి Ravi, ads manager Andoju Krishnamachari, circulation manager Bhaskar Rao, PC incharge Pulimamidi Mahender Reddy, sub ఎడిటర్లు అంజాద్, బాసెట్టి ప్రవీణ్, నరసింహారావు, ఎడ్ల రాజు, ఈశ్వర్, అజీజ్, నాగరాజు, సుందర్, నరేందర్, లక్ష్మణ్, రిపోర్టర్లు కత్తుల యాదగిరి, ఉబ్బాన్ సైదులు, గిరిప్రసాద్, చంద్రశేఖర్తో పాటు అల్లి వెంకన్న, అల్లి మల్లికార్జున్, ముచ్చర్ల విజయ్, ఏడీవీటీ సిబ్బంది కొప్పోలు చిరంజీవి, కృష్ణ, కొప్పు శ్రీకాంత్, గణేష్, భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
మంత్రి గారిని కనిపించండి మీరు. మంత్రి గారు, కలెక్టర్ గారు ఎంత బిజీగా ఉన్నప్పటికీ ఈ కార్యక్రమాన్ని చేశారు. గ్రౌండ్కి వెళ్ళండి అమ్మ కొద్దిగా.
మమ్మల్ని దీవిస్తున్నందుకు కృతజ్ఞతలు. అదేవిధంగా ఎంతో తీరిక లేక బిజీగా ఉన్నా కూడా మా ఆహ్వానం మన్నించి వచ్చిన మినిస్టర్ వర్యులు వెంకటరెడ్డి గారికి, కలెక్టర్ వర్యులు త్రిపాఠి గారికి.
పోటీకి వచ్చిన మహిళా తల్లులకు స్వాగతం, సుస్వాగతం. మీరు ముగ్గులు వేసిన అటువంటి ముగ్గు పక్కన ఒక 2 నిమిషాలు కూర్చొని మా ఫోటోగ్రాఫర్ వారికి మీరు ఫోటో తీస్తున్నారు. కావున మీరు సహకరించగలరు.
మోసుకొచ్చిన ముచ్చట కోసం ఊరు వేసింది హరిదాసు వేషం.
నాన్న నిన్ను చూడాలని ఆశ పుట్టెనే, అమ్మ నీ కడుపులోని ఆడపిల్లనే, నాన్న నిన్ను చూడాలని ఆశ పుట్టెనే.
పెట్టాలి సీరియల్గా.
నెంబర్లు వేసుకొని పోయినట్టుంది.
పురాణ మోపు గట్టి రంకెలేసే ఎడ్ల పోటీ, గుడి గంటలు మోగేనట పండగలు చాటి కంజు భలే.
ఏమన్నా ఉంటే మా దగ్గరకు
ఫేస్ డల్ వస్తుంది అన్న. రేటింగ్లో.
చైర్లలో కూర్చోవాలి. మీరు ఎవరైనా వాటర్ సౌకర్యం ఉంది, మంచినీళ్ళు. ఆమె పాట పాడదలుచుకుంది. మీ మధ్యలో ఒక పాట.
పోటీకి వచ్చిన మహిళా తల్లులకు స్వాగతం సుస్వాగతం. మీరు ముగ్గులు వేసిన అటువంటి ముగ్గు పక్కన ఒక 2 నిమిషాలు కూర్చొని మా ఫోటోగ్రాఫర్ వారికి మీరు ఫోటో తీస్తున్నారు. కావున మీరు సహకరించగలరు. మీరు ఎవరైనా ఇక్కడ మన చీఫ్ గెస్ట్ అయిన నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారికి రావడం జరుగుతుంది. ఒక 10 గంటలో 10 నిమిషాలు 10 ఈరోజు మాట్లాడాలనుకున్నా రావచ్చు తల్లులు.
నా
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి సంతూరు ముత్యాల ముగ్గుల
పేపర్ మరియు ఛానల్ ఆంధ్రజ్యోతి ప్రతి జిల్లా కేంద్రంలోనూ ముగ్గుల పోటీలు నిర్వహిస్తూ ఒక పండుగ కంటే ముందే అక్క చెల్లెళ్లకు పండుగ వాతావరణం తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర చేసి కాంపిటీషన్తో పాటు అది చూడటానికి చాలా మంది కూడా వస్తుంటారు ఈవినింగ్. దీంట్లో ముందుగా ఆంధ్రజ్యోతి మన సిఎండి, మన చైర్మన్ ఆర్కే గారికి, అలాగే ఇక్కడున్న బ్రాంచ్ మేనేజర్, బ్యూరో ఇన్ఛార్జ్, మీ అందరి టెక్నికల్ ఫోటోగ్రాఫర్స్ అండ్ వీడియోగ్రాఫర్స్కి మీ అందరికి కూడా ముందుగా నా తరఫున, మా గవర్నమెంట్ తరఫున బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ ఈ మంచి కార్యక్రమం చేస్తున్నందుకు మహిళలు అన్ని రంగాల్లో రాణించాలి. పండుగలలో ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ప్రోత్సహించాలని మన ప్రభుత్వం ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నది. ముఖ్యంగా ఆంధ్రజ్యోతి పేపర్ కూడా ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వ ప్రజల సమస్యలు కానీ ఎప్పటికప్పుడు మా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నందుకు కూడా చాలా సంతోషకరం. ఈరోజు మన జిల్లా కలెక్టర్గా ఇలా త్రిపాఠి గారు ఆమె గురించి మీకు తెలియదు కానీ నాకు తెలుసు. 3 నెలలకెళ్ళి ఆమె వచ్చినప్పటికెళ్ళి మన జిల్లా అభివృద్ధి ఇప్పుడు కూడా ఉదయంకెళ్ళి ఇప్పటి వరకు ఇద్దరం హాస్పిటల్లో మున్సిపల్ చైర్మన్ గారు, మోహన్ రెడ్డి గారు, మా వైస్ చైర్మన్ అందరం కౌన్సిలర్స్ హాస్పిటల్లో ఉండి మహిళలకు కానీ వచ్చే ప్రెగ్నెన్సీ డెలివరీ వచ్చే పేదవాళ్ళకు కానీ ఎన్ని వసతులు కావాలి, ఏం చేయాలి, పేదవాళ్ళకు ఊళ్ళల్లో ఎట్లా ఏం చేయాలని చెప్పి ప్రతి దాంట్లో ఆలోచించే మంచి కలెక్టర్ గారు ఉన్నారు. మీరు కూడా మీ మీ రంగాలలో మీకు ఏమైనా స్వయం ఉపాధి కావాలన్నా ప్రభుత్వం స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ అడుగుతున్నాం. ఇక్కడ మన ఐటీఐని కూడా గవర్నమెంట్ డెవలప్ చేస్తుంది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి పోయిస్తున్నాం. తప్పకుండా మీకు కూడా మా పూర్తి సహకారం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారికి ప్రత్యేకంగా నా తరఫున, గవర్నమెంట్ తరఫున మంచి కార్యక్రమం. ఎందుకంటే పండుగ అంటే సెలబ్రేషన్ చేసుకోవాలి. ఇంకా వారం అయితే పాడి పంటలు ఇలా తెలంగాణ ఆంధ్ర అంతా కూడా లక్షలాది మంది హైదరాబాద్కి వెళ్ళి ఆంధ్ర ప్రాంతానికి పోతారు, తెలంగాణ వాళ్ళు కూడా పోతారు అక్కడికి. అలాంటి పాడి పంటలతో చల్లగా ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ మీరు మీ కుటుంబాలు కూడా బాగుండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాం.
మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. అది మేము వేరే వేరే అంటే దేశానికి వేరే వేరే ప్రాంతంలో వేరే వేరే పేరు పెడతాము. భోగి కానివ్వండి, పొంగల్ కానివ్వండి, ఓణం కానివ్వండి, కానీ దాని వెనుక ఉన్న ఎమోషన్స్, దాని వెనుక ఉన్న సందర్భాలు, దాని వెనుక ఉన్న అది సంతోషాత్మక ఫీలింగ్ అన్నీ ఒకటే. సో మీ అందరు నూతన సంవత్సరంలో ఇంకా బాగుపడాలి, ఆడవాళ్ళు ఇంకా బాగా చదువుకోవాలి, మీ నాన్నగారికి అమ్మగారికి మంచి పేరు తీసుకొని రావాలి అని కోరుకుంటూ, మీరు నల్గొండకి మంచి పేరు తీసుకురావాలి. నేను ఆయన కలెక్టర్గా చాలా సంతోషపడతానని మీ అందరికీ తెలియజేసుకుంటూ I wish you all a very happy new year and thank you, thank you.
ఈరోజు ఎన్జీ కాలేజ్ మైదానాన్ని చూస్తుంటే రంగవల్లులతోటి చాలా ఆనందకరంగా ఉంది. అసలు ఈ రంగవల్లిని చూసినందుకు ఆడవాళ్ళకే కాదు, చూసిన వాళ్ళకి ఎంతో సంతోషకరంగా ఉంది, మనసు ఉప్పొంగిపోయినట్టుగా ఉంది. ఇంతమంది ఒక చోట చేరి ఒక కార్యక్రమం నిర్వహించడంలో చాలా సంతోషంగా ఉంది. దీంతోపాటు వీళ్ళు ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళు లక్ష్మీ ప్రసన్న 2K paints సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా అయింది. వీటిని చూసినందుకు మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. ఇది ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఆంధ్రజ్యోతిలోనైనా ఇంకా స్పాన్సర్లు ఎవరైనా ముందుకు వచ్చి చేసుకుంటూ ఉంటే మన సంస్కృతి సాంప్రదాయాలను కూడా మనం ముందుకు తీసుకెళ్ళినట్టు ఉంటుంది. వీళ్ళందరికీ ఈ ముగ్గులతో ప్రమోట్ చేసిన పాల్గొన్న ప్రతి ఒక్క మహిళకు నా పేరు పేరున ధన్యవాదాలు.
స్పాన్సర్‌గా ఉన్నందుకు మాకు సంతోషంగా అనిపిస్తుంది.
ఈరోజు ఇందులో స్పాన్సర్గా ఉండటం నాకు ఇంకా చాలా సంతోషంగా ఉంది. ఇన్ని సంవత్సరం మాది వచ్చేసి లక్ష్మీ ప్రసన్న 2K paints వచ్చేసి కార్ డెంటింగ్ పెయింటింగ్ వర్క్షాప్లో ఈ ఒక స్థానం నెంబర్ 1 స్థానంలో ఉన్నది నల్గొండలో. ఈరోజు మనం చూసుకుంటే 29 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ తోటి ఒకే ప్రాజెక్ట్ని నిర్వహిస్తున్న సంస్థ మనది.
Address,
దాంట్లో స్పెషల్ డెంట్ పుల్లర్తో సహా dent heat machine, paint mixing, ఎవరి మొత్తం షోరూంలో ఉండాల్సిన నామ్స్ ప్రకారం ఒక లోకల్ గ్యారేజ్లో మనం మెయింటైన్ చేస్తూ దాన్ని ఈ నల్గొండ జిల్లా నుంచి కాక చుట్టుపక్కల జిల్లా వాళ్ళకు కూడా మనం ఇస్తున్న, మన చేస్తున్న వారి కార్యక్రమం పనిలో చాలా సంతోషంగా ఉంది నాకు. దాన్ని చాలామంది కస్టమర్ కూడా వినియోగించుకోవడం.
shop address, shop address.
Shop address Lakshmi Prasanna 2K paints, opposite substation ఎదురుగా, హైదరాబాద్ రోడ్, నల్గొండ క్లబ్ పక్కనే ఉంటుంది. కానీ మీ బ్రహ్మాండమైన సర్వీస్ కోసం మీరు ఇచ్చేయండి.
చేయండి.
Thank you.
అంటే ఇంకోటి, భవిష్యత్తులో ఇట్లాంటి ముగ్గుల పోటీల్లో మేము స్పాన్సర్‌గా ఉంటాము అని కూడా చెప్పండి.
భగవంతుని దయ వలన ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ముందు ముందు భవిష్యత్తులో ఎన్నో చేయాలని మాకు ఉంది. ఆ కార్యక్రమాలు కూడా నేను నెరవేర్చుకోవడానికి మేము చాలా శాయశక్తులా కృషి చేస్తాం. ఇటువంటి సామాజిక కార్యక్రమాలలో మా వంతు కృషి తప్పక ఉంటుంది, సాయం ఉంటుంది తప్పకుండా.
చెప్పండి. మేము మంచిగా చెప్పండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఎన్జీ కాలేజ్ మైదానంలో ముగ్గుల పోటీలు నిర్వహిస్తున్న లక్ష్మీ ప్రసన్న 2K paints వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. ఈరోజు ఇక్కడికి వచ్చి నేను పరిశీలించిన ముగ్గులన్నీ ఆడపడుచులు చాలా మంచిగా వేసినారు. అందరికి ఇవే మాకు నమస్కారం.
మీకు ఎట్లా అనిపించింది ముగ్గులు?
మాకు చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ ఇంటి ముందరనే ఎప్పుడు మేము ఒక్క వాకిట్లోనే మేము ఒక్కలమే వేసుకొని మేమే చూసుకుంటాము. ఈరోజు చాలా మంది 110 మంది ఇక్కడ కలిసి వేయడము, ఇంక ఈ సంఖ్య అంతా చూసి మాకు పరిశీలించడానికే మాకు రెండు కళ్ళు చాలట్లేవు. చాలా సంతోషంగా ఉంది. ఇంత రంగవల్లుల మధ్యలో మేము ఉండి మాకు ఈ అవకాశం ఇచ్చిన సత్య టీవీ వాళ్ళకి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతి వాళ్ళకి కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
సంక్రాంతి సందర్భంగా ఈ విధంగా ముగ్గులు వేసినందుకు, వాళ్ళు ఇంత ఘనంగా ప్రిపేర్ అయ్యి వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. వీరి ముగ్గులు చూస్తుంటే నిజంగా హరివిల్లు మధ్యలో ఉన్నట్టుగా ఉన్నది. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
ముగ్గులు ఇక్కడ వేసినందుకు అసలు రంగవల్లులు చూస్తే ఎంతో ఆనందంగా ఉంది. ఎన్జీ కాలేజీలో కన్నుల పండుగగా సాగుతుంది. ఈ కార్యక్రమాన్ని అందరూ విజయవంతంగా చేసినందుకు శుభాకాంక్షలు.
Lakshmi Prasanna 2K paints ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి సంక్రాంతి ముగ్గుల పోటీకి ఒక మా కాలనీవాసిగా మాకెంతో గర్వకారణం. ఇతరు స్పాన్సర్గా ఉన్నందుకు వీరు సోషల్ రెస్పాన్సిబిలిటీ పనులు కూడా బాగా చేస్తుంటాడు, మాకెంతో ఆదర్శంగా ఉంటుంటారు.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి సంతూరు ముత్యాల ముగ్గుల పోటీలో వేసినటువంటి మహిళలు మీరు ఎవరి బాక్స్లో వారు కూర్చుంటే ఫోటోలు తీస్తారు మరియు గెస్టులు
ఇటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకొని మా కాలనీవాసిగా మాకెంతో గర్వకారణము. ఈ రంగవల్లులు సంక్రాంతి రాకముందుకే ఆల్రెడీ సంక్రాంతి వాతావరణం ఇక్కడ క్రియేట్ చేసింది. ఈ కార్యక్రమంలో భాగస్వాములైన మహిళలందరికీ ప్రత్యేకంగా మా కాలనీ వాసులు కూడా వచ్చినారు.
వెరిఫై చేస్తారు. ఎవరి ముగ్గులో వారు కూర్చోండి. ఫస్ట్
వారికి ఈ ముగ్గులు ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములై ఎంతో శ్రమ తీసుకొని ముగ్గులు వేసిన మహిళలందరికీ, ఈ కార్యక్రమంలో భాగస్వాములైన స్పాన్సర్గా ఉన్న మా మిత్రుని కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
ఎవరి ముగ్గు దగ్గర వారు కూర్చోవాలి. ముగ్గులు వేసినటువంటి మహిళలు ఎవరి ముగ్గు వద్ద వారు వేసి వారి పక్కన బాక్స్ నెంబర్ వేసుకోగలరు.
అందరికి కూడా సంక్రాంతి అడ్వాన్స్ హ్యాపీగా ఇక్కడ కనబడతా ఉన్నది.
వారికి ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి ఫోటోలు తీయబడును. న్యాయ నిర్ణేతలు అరుణ మేడం, జానకి మేడం గారు మళ్ళీ వచ్చి ఒక్కసారి పరిశీలిస్తారు.
ఈ సందర్భంగా అందరికి కూడా మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. ప్రత్యేకంగా న్యూస్ ఛానల్ వాళ్ళు కూడా ముందు పడి బాగా అడ్వాంటేజ్ అంటే మోటివేట్ చేసి చాలా రోజుల వస్తుంది. ఒక దగ్గర దగ్గర నేను యాడ్ చూస్తున్న జ్యోతిలో 1 వీక్ నుంచి వస్తున్నది. వాళ్ళు బాగా మోటివేట్ చేసి మహిళలందరినీ ఇక్కడ తీసుకున్నందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ముగ్గులో వేసినటువంటి మహిళలకు విజ్ఞప్తి, మీ ముగ్గు వద్ద మీరు ఆ బాక్స్ లో కూర్చోవాలను.
అందరికి కూడా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు, ధన్యవాదములు.
ఈరోజు నాగార్జున ప్రభుత్వ కళాశాల మైదానంలో ఈ సంక్రాంతి ముగ్గుల పోటీలో ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మరియు లక్ష్మీ ప్రసన్న 2K paints వారు మరియు సంతూర్ వాళ్ళు సంయుక్తంగా నిర్వహిస్తున్నటువంటి ముగ్గుల పోటీలో మహిళలు శ్రమ కోర్చి తమ యొక్క ప్రావీణ్యాన్ని ప్రదర్శించి ముగ్గుల పోటీల్లో పాల్గొన్నారు.
ఏబిఎన్ ఆంధ్రజ్యోతి మరియు సంతూర్ ముత్యాల ముగ్గుల పోటీకి ఇచ్చేసినటువంటి మహిళలకు స్వాగతం, సుస్వాగతం. మీరు వేసినటువంటి రంగవల్లికలతోటి ముగ్గులు వేసినందువల్ల మీరు పక్కన ముగ్గు పక్కన కూర్చోగలరు.
చూడటానికి చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మళ్ళీ ఈ ముగ్గుల పోటీలు మరీ మరీ నిర్వహించాలి. తర్వాత దీంట్లో వాళ్ళు కొన్ని క్యాప్షన్స్ కూడా పెట్టారు, మరి ఆడపిల్లలను సంరక్షించాలి అని. తర్వాత అంటే కొన్ని మనకు నచ్చిన విషయాల్లో వాళ్ళు ఈ ముగ్గులే కాక సమాజం దృష్టిలో పెట్టుకొని కూడా కొన్ని ఇటువంటివి వాళ్ళు ప్రజల దృష్టికి తీసుకొస్తున్నారు. ఆడపిల్లల యొక్క సంరక్షణ ఏ విధంగా ఉంటుంది. మళ్ళీ ఇంకో కొంతమంది ఒక దాంట్లో చూసినా ఆడపిల్లలకు ఈ ముగ్గులే కాకుండా వాళ్ళ యొక్క ఆత్మ సంరక్షణ పోటీలు కూడా నిర్వహించాలని ఒకరు రాశారు. అది కూడా మంచి శుభ పరిణామం. అటువంటి కార్యక్రమాలు కూడా జరగాలి. మహిళలను ఎంకరేజ్ చేయాలి, వాళ్ళ యొక్క ఆత్మ సంరక్షణ కూడా పాటుపడాలి. ఈ కార్యక్రమం నిర్వహించిన నిర్వాహకులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సంక్రాంతి శుభాకాంక్షలు. Thank you very much.